మహా టీవీపై దాడి ఓపిక చాలా పట్టాం, ఇక ఉపేక్షించం. మీడియాను బెదిరిస్తున్న మీరు మాజీ మంత్రులేనా? మీకన్నా వీధి రౌడీలే నయం. ఉద్యమ సమయంలో మీడియా సేవలు గుర్తుకు రాలేదా? మీడియా సంస్థలపై దాడి చేస్తామంటూ బెదిరిస్తారా? కాంగ్రెస్ సహనాన్ని పరీక్షించవద్దు. తప్పు చేసిన వారిని వదిలే ప్రసక్తే లేదు. మహా టీవీపై దాడి, దౌర్జన్యం ప్రజలెవరూ హర్షించరు. షాద్ నగర్లో ఓ యువ నాయకుడి తతంగం త్వరలోనే. ఫోన్ ట్యాపింగ్ అత్యంత హీనమైన చరిత్ర. బీఆర్ఎస్ నాయకుల బెదిరింపులపై షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి "శంకర్ ధ్వజం". ఫోన్ ట్యాపింగ్ పేరుతో చరిత్ర హీనులయ్యారు. పదేళ్ల పాలనలో అడ్డగోలుగా రాష్ట్రాన్ని దోచుకున్నారు. ఎంతోమందిని బెదిరించి ఆస్తులు కాజేశారు. సమాజానికి ఉపయోగపడే మీడియా సంస్థలను బ్లాక్మెయిలింగ్ చేసి తమ గుప్పెట్లో ఉంచుకుందాం అనుకుంటున్నారు. తమ దారికి రాని వారి పట్ల దాడులకు దిగుతున్నారు. జర్నలిస్టులపై అక్రమ కేసులు, రౌడీషీట్లు పెట్టారు. తెలంగాణ వాదుల ముసుగులో మీరు సాగించిన విధ్వంసాన్ని తెలంగాణ సమాజం ప్రశ్నిస్తుంది. ఇప్పుడు వీళ్లు మాజీ మంత్రులా? కాదు, దోపిడీకి పాల్పడ్డ మహా దౌర్జన్యకారులు. చట్ట ప్రకారం ముందుకు వెళ్తున్నాం. ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. మీడియాపై దాడి క్షమార్హం కాదు. వీళ్లకు రోజులు దగ్గరపడ్డాయి అంటూ రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మహా టీవీ ఛానల్ కార్యాలయంపై జరిగిన దాడిని ఖండిస్తూ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సోమవారం ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో మీడియా సంస్థలు, మీడియా ప్రతినిధులు చేసిన కృషి వల్లనే పది ఏళ్ల పాటు బీఆర్ఎస్ అధికారంలో ఉందని గుర్తు చేశారు. చేసిన మేలు మరిచిపోయి అన్ని రంగాలలో ఇలా దిగజారడం వల్లనే ప్రజలు కాంగ్రెస్కు అధికారం ఇచ్చారని అన్నారు. స్వతంత్ర పోరాటం నుంచి తెలంగాణ ఉద్యమం వరకు అన్నింట అక్షర పోరాటం చేసినందువల్లనే మీడియా రంగాన్ని నాలుగవ మూల స్తంభంగా రాజ్యాంగం గుర్తించిందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. అలా అన్ని విధాల సహకరించే మీడియాపై బలిసి కొట్టుకుంటున్న బీఆర్ఎస్ నాయకులు దాడికి పూనుకోవడం దురదృష్టకరమన్నారు.
నమస్కారం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఒక కుటుంబ పాలన మీద, ఒక పార్టీ యొక్క వ్యతిరేక విధానాల వల్ల ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన రావాలి, ప్రజాపాలన రావాలి, ప్రజలకు అందుబాటులో ఉండే ముఖ్యమంత్రి రావాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా అండగా ప్రజలందరూ నిలబడ్డందుకే ఇలా తెలంగాణ రాష్ట్రం స్వేచ్ఛ స్వతంత్ర వాయు పీల్చుకుంటా ఉన్నారు ప్రజలందరూ, సబండ వర్గాలు కూడా. ముఖ్యంగా ఇవాళ ఇలా అభాండాలు వేయడం కాదు, సరి అయిన ఆరోపణలు చేయడమే ఈ వ్యవస్థ మీద కొందరు వ్యక్తులు చేస్తూ ఉంటారు. అందులో స్వాతంత్ర పోరాటంలో కూడా అండగా నిలబడ్డ పత్రికా రంగం ఇలా ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పక తప్పదు. ఆ రోజు ఎంత సాహసం చేసి ఈ స్వతంత్రాన్ని తెచ్చుకున్నామో అందులో ముఖ్య భూమిక పోషించిందే పత్రికా రంగం, ఫోర్త్ ఎస్టేట్ అంటారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ఉద్యమం జరుగుతూ ఉంటే ప్రతి ఒక్క పత్రికా సోదరుడు, ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్ మీడియా సంస్థలు ఎవరికి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న అదరకుండా బెదరకుండా సరి అయిన న్యాయం తెలంగాణకు జరగాలంటే ఇలా తెలంగాణ ముసుగులో ఉన్న కొందరు బోకస్ ఉద్యమకారులు ప్రజల యొక్క బలహీనతను, కాంగ్రెస్ పార్టీ యొక్క బలహీనతను అడ్డం పెట్టుకొని ఇలా సోనియా గాంధీ తెలంగాణ ఇస్తే, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇస్తే అధికారం పోయినా పర్వాలేదని చెప్పి మీడియాను నమ్మి మీడియా రాసే వార్తలు నిజంగా ప్రజలు, విద్యార్థులు, ఉద్యమకారులు చనిపోతూ ఉంటే మీడియా వెలుగులోకి తెచ్చింది ఆ రోజు. మీడియాను పరిగణలోకి తీసుకుంది ఆ రోజు సోనియా గాంధీ. మీడియాను నిజంగా వాస్తవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ అలా నమ్మి ఎప్పుడు కేసీఆర్ గురించో ఎవరి గురించో నమ్మలే. వాస్తవాలు, ప్రజలు పడుతున్న ఇబ్బందులు, విద్యార్థులు పడుతున్న ఇబ్బందులు, ఉద్యోగులు పడుతున్న ఇబ్బందులు, సమాజం పడుతున్న ఇబ్బందులు, పత్రికా సోదరులు, పత్రిక యంత్రాంగం అంతా కూడా తెలంగాణ కావాలని చెప్పి ఎంతో భావాదేవాలతో వార్తలు రాసిరు ఆ రోజు. ఆ రోజు కనబడలేదా మీకు వార్తలు? ఎలక్ట్రాన్ మీడియా కనబడలేదా ఆ రోజు? ఎలక్ట్రాన్ మీడియా ఆ రోజు సహకరించలేదా? ఆయన ఎవరన్నా ఉద్యమాలు జరిగేటప్పుడు ఎవరన్నా ఎలక్ట్రాన్ మీడియా మీద కానీ పత్రికా రంగం మీద ఎవరన్నా దాడులు చేసిర్రా? ఇవాళ మీరు బలిసి నిజంగా చెప్తున్నా, మీ ఈపులు వలగొట్టేటోడు లేక ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ చూస్తుంది అంటే సమాజం చూడని, సమాజానికి అర్థం కావాలని చూస్తుండ్రు. కానీ ఏదో కాంగ్రెస్ పార్టీ బలహీనత అనుకుంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి బలహీనత అనుకుంటే పొరపాటు. ఇది ప్రజాస్వామ్యం, ఇది ప్రజాపాలన. ప్రజలకు అర్థమయ్యే విధంగా కూడా సహనంగా చూస్తూ ఉన్నాం, సహనంగా చూస్తూ ఉన్నాం. నిన్ను పిసికి లేపి కొట్టడానికి పెద్ద పని కాదు. నీకు ప్రభుత్వమే కావాలి, పోలీసులే కావాలి కాదు. మాట్లాడిన పొట్టోని గురించి మాట్లాడితే ఇలా ఉద్యమం జరిగేటప్పుడు నీ స్థితిగతి ఏందిరా, నీ పరిస్థితి ఏందిరా విధవ సన్నాసి?
నీ ఇష్టానుసారంగా మాట్లాడతావా? నువ్వు పోలీసు వాళ్ళు కావాలన్నా నిన్ను తన్ననీకే, నిన్ను గుద్దనీకే, నీ ఈపులు విమానం పోనీకే పోలీసు వాళ్ళు అవసరమా? ఆడున్న కాంగ్రెస్ కార్యకర్తలు చాలు నీ విమాన నీ ఈపులు విమానం పోసడానికి. ఇవాళ మాట్లాడిన విధవ ఇవాళ తెలంగాణను అడ్డం పెట్టుకొని తెలంగాణ ముసులో అధికారం అనుభవించి పదేళ్ళు ఇష్టానుసారంగా పరిపాలన చేసి, ఇలా కుటుంబ పాలన చేసి, నియంత్రిత పాలన చేసి, సర్వ సమాజాన్ని దోసుకొని, తెలంగాణను దోసుకొని, అప్పుల కుప్ప చేసి ఇవాళ తెలంగాణలో ఉన్న ప్రజల వ్యక్తిగత జీవితాలలో ప్రవేశించి ఇలా మేధావులను, ఉద్యమకారులను, సినిమా యాక్టర్లను, అధికారులను, రాజకీయ నాయకులను, ఒక పరువు ప్రతిష్టలు కలిగిన రాజకీయ నాయకుల యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా వాళ్ళను నిజంగా కూడా చెప్పాలంటే ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రా సన్నాసులని సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా చెప్తే, ఇవాళ మాకు మీకు తేడేందంటే మీరు దుర్మార్గంగా శిక్షలు వేస్తారు, మీరు దుర్మార్గంగా కేసులు పెడతారు, మీరు దుర్మార్గంగా దౌర్జన్యం చేసి అరెస్టులు చేస్తారు. ఉదాహరణకు మీరు చేసిన దుర్మార్గం ఒక ఉద్యమకారుడు, ఒక నీతిమంతుడు, ఒక నిజాయితీపరుడు, తెలంగాణ గురించి నిస్వార్థంగా పోరాటం చేసిన కోదండరామరెడ్డి యొక్క ఇల్లు మీద దౌర్జన్యం చేసింది ప్రజలు ఏం మర్చిపోయారు అనుకుంటారా? వార్తలు ఇలా మీడియా రాయలేదనుకుంటారా? ఇలా బండి సంజయ్ ఏ పార్టీ అయినా బండి సంజయ్ మీదకి పోయింది ప్రజలు తెలియదా? రేవంత్ రెడ్డి గారి ఇంటి మీదకి పోయింది, బెడ్రూమ్లకు పోయింది తెలియదా? ప్రజలకు తెలియదా? ఇలా మీకు ఒక ఆరోపణ అంటే మీడియా అనేది ఎస్ ఇవాళ ప్రజాస్వామ్యంలో ముఖ్య భూమిక పోషించేదే పత్రికా రంగం, ఎలక్ట్రాన్ మీడియా. ఇవాళ ఎలక్ట్రాన్ మీడియా తప్పుల ఆరోపణ చేస్తే ఇలా దాని కూడా న్యాయపరమైన శిక్షలు వేయడానికి, తప్పుడు ఆరోపణలు చేస్తే పరువు నష్టం చేయడానికి, ఏదైనా ఖండించడానికి ఇలా మనకు అవకాశాలు ఉంటాయి. ఇవాళ మనల్ని ఇంద్రుడు చంద్రుడు అని రాస్తే మంచోడు, ఉన్నది ఉన్నట్టు వాస్తవాలు నిజాలు బయట పెడితే దుర్మార్గంగా ప్రవర్తిస్తామని చెప్తారు. ఇవాళ మా టీవీ చేసిన తప్పేంది? మీరు ఫోన్ ట్యాపింగ్ చేసింది నిజం కాదా? మీరు చేసింది మీ నాయకుడు చేసింది తప్పు కాదా? ఇలా భోగభాగ్యాలు అనుభవించింది కాదా? ఎందరు జీవితాలకు పర్సనల్ జీవితాలకు ప్రవేశించింది నిజం కాదా? ఇవాళ అన్ని ఆధారాలతో అన్ని ఆధారాలతో రాజ్యాంగానికి లోబడి, చట్టాలకు లోబడి, న్యాయ ధర్మాలకు లోబడి రేపన్నీ కొద్దిగా ఆలస్యం జరగవచ్చు, సమయం పట్టొచ్చు. మీ యొక్క పైశాచిక ఆనందాలు, మీ వికృత చేష్టలు మీ మోసాలకు, మీ దుర్మార్గాలకు త్వరలోనే ఇలా ప్రభుత్వం కానీ, సంబంధిత అధికారులు కానీ, చట్టాలు కానీ మీ మీద తప్పకుండా అన్ని విధాల ఆరాలను పెట్టి మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టడానికి ఎక్కడి ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి తొందరపడతలేడు. మీరు తొందరపడతా ఉన్నారు. మీరు చేసిన అక్రమాలు, మీరు చేసిన తప్పులు, మీరు చేసిన దుర్మార్గాలు, మీరు చేసిన ఫోన్ ట్యాపింగ్, మీరు చేసిన ఆర్థిక వ్యవస్థను దోసుకున్నది అవన్నీ బయటకు వస్తున్నాయని ఆక్రోశంగా. అంటే ఇవన్నీ ఎక్కడ సంస్కృతి ఇది? ఇవాళ స్వాతంత్రం వచ్చినప్పటి సంధి ఎన్నో కుటుంబాలు రాజకీయంగా ఎందరో రామకృష్ణ హెగ్డే కానీ, జ్యోతిబాస్ కానీ, ఇవాళ ఎంతోమంది ఎంతోమంది ఇవాళ చాలా ఎంతోమంది గొప్ప వాళ్ళు పరిపాలించారు ఈ దేశంలో, ఈ రాష్ట్రాలలో. మీరు పరిపాలించిన గొప్పతనాన్ని ఇలా చెడ్డదే మంచిగా మారుస్తూ ఉన్నారు. మీరు చెడ్డతనాన్ని మీరు ఎంచుకున్నారు. బిడ్డ చాలా రోజులు నడవదు మీ చెడ్డతనం చెప్తున్నా. జగదీశ్వర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడు, నీ భోగోతం తెలియదా? నువ్వు మామూలు నువ్వు మాపునాలు చేసిన అకృత్యాలు, అక్రమాలు, అన్యాయాలు, దుర్మార్గాలు బో చూడలేదా? ఆయన వార్తలు రాలేదా? ఆయన ఎలక్ట్రానిక్ మీడియా బయటకు పెట్టలేదా? ఇలా తోక ముడుచుకొని ఇంట్లో కూర్చోబెట్టలేదా మిమ్మల్ని? ఇంకా వీధి రౌడీ లయం జగదీశ్వర్ రెడ్డి, ఇవాళ నీకు సిగ్గుందా? నేను అడుగుతున్నా. మొన్నటికి మొన్న అసెంబ్లీలో నువ్వు చేసిన ప్రవర్తనకు స్పీకర్ ఇలా సస్పెండ్ చేసిన విషయం ఆ రోజు. నీ యొక్క రౌడీజం, ఐదు ఫీట్లు లేవురా పొట్టోడా, నీవు ఏదో మాట్లాడుతున్నావు, ఏం చేస్తావు? నువ్వు చేసింది మాకు తెలియదా? స్కూటర్ గతి లేనోడవు, ఇలా ఫామ్ హౌస్లు ఎన్ని ఉన్నాయి మాకు తెలియదా? ఏ కష్టం చేస్తావో ఫామ్ హౌస్లు చెప్పరా, నువ్వే చెప్పు మాకు. అంటే మీడియా మీద ఇట్లా వాస్తవాలు బయట పెట్టొద్దా? ప్రతిపక్షాలు వాస్తవాలు మాట్లాడొద్దా? ఏది మాట్లాడొద్దా? మీడియా వాస్తవాలు చెప్పొద్దా? మీడియా మీద మళ్ళొక్కసారి మాట్లాడితే నాలుకో కోసం కొడుకులారా మీది. మీరు అనుకుంటారు కానీ మళ్ళీ ఎవడు లేడు మీడియాకు అనుకుంటున్నారు. మీడియా కూడా సమాజానికి ఎంతో అవసరం. ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వాలకు మీడియా ఎంత అవసరం. అది నష్టమా కష్టమా నొప్పి కావచ్చు, అందరి నాయకత్వం అట్లే ఉండదు. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీలో కూడా రోజు వ్యతిరేకం రాస్తారు, రాస్తారు దాడి చేస్తామా? వాస్తవాలు రాస్తారు, అన్ని పార్టీల గురించి రాస్తాయి.
అన్ని పత్రికలు రాస్తారు, మా ముఖ్యమంత్రి మీద కూడా రాస్తున్నారు. పోయి దాడులు చేస్తున్నామా? ముఖ్యమంత్రి మీద రాసిన వాస్తవాలు ఏందో అని ఆయన మళ్ళా పత్రిక ముఖంగానే చెప్తా ఉన్నాడు. మీరు ఆ వార్తలు రాసిర్రు, నేను నా నా చిత్తశుద్ధి ఇది అని. హెచ్సిఎం మీద రాసిర్రు, ఏమేమో రాసిర్రు. రాస్తే ఆయన నిజా నిజాలు బయట పెట్టిండు. శ్రీధర్ బాబు గారు మీడియా ముఖంగా, మీడియా కూడా మీరు అర్థం చేసుకోండి అని చెప్పి మీడియా ముఖంగా కూడా క్లారిఫికేషన్ ఇవ్వాల్సి వచ్చింది. నువ్వు కూడా చెప్పు, ఎలా నువ్వు నీ అక్రమ సంపాదనకు ఉదాహరణ మద్దూర్ చేగూరు మధ్యలో ఎనభై తొంభై ఎకరాల ఫామ్ హౌస్ ఏడికెళ్ళొచ్చిందిరా నీకు? దోయలేదా నువ్వు? మోసం చేయలేదా నువ్వు? ప్రభుత్వాన్ని అధికారాన్ని అడ్డం పెట్టుకొని చెప్పగలుగుతావా శ్రీనివాస్ గౌడు? నీ ఆస్తులు చెప్పగలుగుతావా? ఉద్యమంలో ఉన్న రోజు జన ఎలా నేను అదే జగదీశ్వర్ రెడ్డిని అడుగుతున్నా, పసుపు కుంకుమ పెట్టుకొని చెప్పగలుగుతావా నీ ఆస్తులు ఎన్నున్నాయో? ఆ రోజు తెలంగాణ రాకముందు ఎంత ఉందో, తెలంగాణ వచ్చినాక నువ్వు ఆస్తులు ఏందంటది, ఎట్లా మార్పు వచ్చిందో అందరు చెప్పు. మీకెట్లెట్ల ఫామ్ హౌస్లు వచ్చినాయో, మీకెట్లా ఆస్తులు వచ్చినాయో అవి అందరికీ తెలంగాణ ప్రజలకందరు చెప్పు, తెలంగాణ ప్రజలకందరు చెప్పు. ఆ విధంగా ఈ విధంగా చేస్తే మాకు ఈ ఫామ్ హౌస్లు వచ్చినాయి, మీరు కూడా ఈ విధంగా చేస్తుంటే సామాన్య ప్రజలు కూడా అదే అలవాటు చేసుకుంటారు. బిడ్డ మీ మీద చెప్తున్నాం, మీ వ్యక్తిగత ఆస్తుల మీద కూడా భవిష్యత్తులో మీరు సంపాదించిన అక్రమ ఆస్తుల మీద, మీరు చేసే దుర్మార్గంగా సంపాదించిన ఆస్తుల మీద దాడులు చేయాల్సి వస్తుంది. ఆ దా ఆ యొక్క పరిస్థితిని మీరు సృష్టిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు వ్యక్తిగతంగా ఎవరు పోలేదు, మా నాయకుడు కూడా అటువంటి ఆలోచన లేదు. ఎవడు పాపంలో వాడు పోని అని చెప్పి ఊకుంటే మీరు సమాజానికి ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంలో ప్రభుత్వాన్ని నడపాలి, ప్రజలను ప్రశాంతమైన వాతావరణంలో జీవించే విధంగా చూడాలి అనే సంకల్పంతో ప్రభుత్వం పనిచేస్తుంది. మీరు ఇటువంటి దాడులు మీడియా మీద కానీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే మీ రోజులు దగ్గర పడ్డాయి అని లాస్ట్ మాట చెప్తా ఉన్నా. ఇది నేను మీ రోజులు దగ్గర పడ్డందుకే ఇలా ఏదో అంటారు చూడు, స్వయంకృత అపరాధమా ఇది అంటారు చూడు, ఆ విధంగా మీ అంతలో మీరు తెచ్చుకుంటా ఉన్నారు. మీ మీ పని మీ యొక్క వ్యక్తిత్వమైన మీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే సమాజం ఊకోదు. ఇలా మీడి ఇలా మీడియా మీద చేసినంత మాత్రంలా మీ యొక్క తప్పిదాలన్నీ కప్పిపుచ్చుకుంటాం అనుకుంటే అది ఎవడు ఉండడు. ఇలా మీ మీడియా సమాజం అంతా కూడా ఒకటవుతుంది, తెలంగాణ ప్రజలందరూ కూడా ఒకటవుతారు. మీ దుర్మార్గాన్ని తప్పకుండా బయట పెట్టక తప్పదు, మీ అరాచకాలకు అంతం చేయక తప్పదు. కాబట్టి ఏదో ఇష్టానుసారంగా మాట్లాడితే ఇక్కడ ఎవ్వరు ఊకోరు. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది, మీడియా మీద చేసిన దాడులను ఖండిస్తుంది. తప్పకుండా మీడియా కండగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఉంటాడు. ఇవాళ నియోజకవర్గంలో కూడా ఒక చిన్న నాయకుడు ఆయన అనుకుంటుండు, నేను నా ఫోన్ని కూడా పెడితే కూడా నా ఫోన్ ఎట్లా వాడాలో అట్లే వాడినా నాకు తెలియదు అనుకుంటాడు. ఓ చిన్న నాయకుడు ఉన్నాడు, ఆడో బుడుబుడు కళ్ళలాగా వాడేదో ఆడనుకుంటుండ, నా దగ్గర ఆస్తులు ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి, అందరిని అధిగమిస్తా, ప్రెస్ వాళ్ళని బెదిరిస్తా, అందరిని బెదిరిస్తా అనుకుంటుండు. ఒక నాయకుడు ఒక మండలానికి ఇన్ఛార్జ్ అంటాడు. వాడు చేసిన తతంగం అంతా నా తాను ఉంది చిట్టా, కొద్దిగా సమయం తీసుకొని పెడతాం, ఆ తప్పుడు ఆరోపణలు చేయను. ఆయన ఏడికెళ్ళి జరిపిండు, ఆయన ఎన్న ఎంతమంది ఫోన్లు తీసిండు, ఓ యువ నాయకుని పని తప్పకుండా పడతాం. అందులో అతని పేరు మీద కూడా కొద్దిగా టైం తీసుకొని స్పెసిఫిక్గా కూడా అతని మీద మేము కంప్లైంట్ రాసియాల్సి వస్తుంది. ఆ రోజు పేరుతో సహా ఇస్తాం కాబట్టి కొన్ని వాళ్ళ ప్రవర్తన కూడా మార్చుకోవాలని చెప్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ప్రజలు దేవుళ్ళు, ఈ సమాజం దేవుళ్ళు. మనకు ఒకసారి అవకాశం ఇస్తారు, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి తప్ప ప్రజలకు నష్టం వచ్చే పనులు చెయ్యొద్దు. ఎలా సమాజంలో నీకు ఒక అవకాశం వచ్చినంత మాత్రంలో విచ్చలవేడిగా ఆస్తులు సంపాదించుకుంటారు, విచ్చలవేడిగా అధికారాన్ని అనుభవిస్తారు. మీకు అధికారం లేదనేది ఒక అక్కాసే తప్ప ఇలా మీకు నిజంగా కూడా చెప్పాలంటే ఇలా రేపు భవిష్యత్తులో ప్రజలు మీకు మళ్ళొక్కసారి ప్రజాక్షేత్రంలో శిక్ష అయిపోతా ఉన్నారు.
ఎందుకు మీడియాను టార్గెట్ చేస్తున్నారు అసలు? అసలు ఎందుకు ఈ కారణంలో ఇప్పుడు ప్రతిపక్షాలు అధికార పార్టీతో కొట్లాడలతో కొట్లాడాలే కాదు, జరుగుతున్న పరిణామాలను రిపోర్ట్ చేయడము మీడియా బాధ్యత. మరి ఎందుకు వీళ్ళు ఒకటే మేము ఏదో యాదృచ్ఛికంగా జరిగిందేమో అనుకున్నాం మా టీవీది, కానీ ఇప్పుడు ఇంకా మూడు సమస్యలు ఉన్నాయి, వాళ్ళని కూడా ఇదే రకంగా చేస్తామంటున్నారు. ఎంతమంది వీళ్ళ టార్గెట్లు టీఆర్ఎస్లో ఏం జరుగుతుంది? మీకు ఏమైనా ప్రభుత్వానికి సమాచారం
అంటే ఇప్పుడు ఒక్కటే పత్రికా సోదరులతో నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నిజంగా మన ఇలా మీడియా మీదనే వాళ్ళు దాడులు చేసిరని అనుకోదు, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థనే నాశనం చేయడానికి తలిగింది వాళ్ళు. ఎందుకంటే ప్రజలు ఒకసారి రెండుసార్లు అవకాశం ఇచ్చినందుకు వాళ్ళ వాళ్ళ ధోరణి ఆ విధంగా మారింది. వాళ్ళ ధోరణి ఇంకోవాడు ఉండొద్దు, ఆధిపత్యం ఈ తెలంగాణలో ఎవడు చెలాయించొద్దు, మాకు వ్యతిరేకంగా ఎవడు మాట్లాడొద్దు, వాస్తవాలు ఎవడు చెప్పొద్దు, వాస్తవాలు ఎవరికి బయట పెట్టొద్దు అనే ధోరణి వాళ్ళది. కాబట్టి ఇలా ప్రజాస్వామ్యం ఎంతో గొప్పదంటే దుర్మార్గులకు కూడా ఒకసారి అవకాశం ఇస్తారు కాబట్టి ఆ అవకాశాన్ని అడ్డం పెట్టుకొని విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంత సమాచారం ఉంది, ఎప్పుడు ఏం చేయాలనో అప్పుడు నిజంగా పుట్టగతులు లేకుండా పుట్టగతులు లేకుండా మా పార్టీ నాయకుడు సామాన్యమైన నాయకుడు కాదు.
మీరు అనుకుంటుర్రు ఏదో కాంగ్రెస్లో అన్ని చెల్లుబాటు అవుతాయి అనుకుంటున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఎవరు ముఖ్యమంత్రి ఉన్నాడు అనేది ఒకసారి అంచనా వేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ కన్నతల్లి లాంటిది. అందరినీ లాస్ట్కు కేసీఆర్ని క్షమిస్తుంది, అందరినీ క్షమిస్తుంది అనేది వాళ్ళ ఆలోచన అనుకుంటున్నారు. అటువంటి దర్గయి ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలా దేశంలోనే ఒక మోడల్ ముఖ్యమంత్రిగా మారిండు ఒక పద్దెనిమిది నెలలు అంటే మీరు అర్థం చేసుకోవాలి. ఇది విశాలమైన ప్రపంచం, కాంగ్రెస్ పార్టీ సముద్రం లాంటిది. ఇందులో నాయకత్వం నడపాలంటే ఎంత చతురత ఉంటే, ఎంత సమర్థుడైతే ఈ యొక్క పరిపాలన కొనసాగిస్తాడనేది మీరు అర్థం చేసుకోవాలి. అలా పత్రికా సోదరులు కూడా పూర్తిగా నమ్మకం ఉంది. పత్రికా సోదరులకు ఏమైనా పూర్తిగా అండగా ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాం. పని అవుతుందని రాయండి.
తప్పకుండా.